ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి, కానీ నిన్న srh match మాత్రం మామూలుగా లేదు. rajasthan royals ఉప్పల్ స్టేడియంలో జరిగిన ఈ హై స్కోరింగ్ మ్యాచ్లో మన హైదరాబాద్ టీం ఒక్క పరుగు తేడాతో విజయం సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన srh మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ఒక్క పరుగులు సాధిస్తే rajasthan royals ఏడు వికెట్లు కోల్పోయి రెండు వందల పరుగులు కొట్టింది. చివరి బంతి వరకు నరాలు తెగే ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్ చూసేందుకు చాలామంది సెలబ్రిటీలు వెళ్లారు. ఇక బుల్లితెర బ్యూటీలైతే ఈ మ్యాచ్కి క్యూ కట్టారు. ఫస్ట్ టైం అనసూయ ఇక ఈ మ్యాచ్ చూసేందుకు anchor anasuya ఫ్యామిలీతో పాటు వచ్చింది. మ్యాచ్ ముగిసే వరకు అనసూయ అరుస్తూనే ఉంది. ఇక స్టేడియంలో మ్యాచ్ చూడటం ఇదే ఫస్ట్ టైం అంటూ ఒక పోస్ట్ పెట్టింది Anasuya. Travis Head, Klaasen, Bhuvneshwar Kumar, Nitish Kumar Reddy ఆదరగొట్టేశారు. స్టేడియంలో నేను చూసిన ఫస్ట్ మ్యాచ్ని ఎప్పటికీ గుర్తుండిపోయేలా మీరు చేశారు. What a climax. Yashasvi Jaiswal, Parag సహా rajasthan royals కూడా బాగా ఆడిందంటూ అనసూయ పోస్ట్ పెట్టింది. అయితే మ్యాచ్ జరిగే సమయంలో Rajasthan Royals batter Parag out అయినప్పుడు కామెంటరేటర్ అనసూయను పరాగ్ తల్లి అంటూ మిస్టేక్గా చెప్పేశాడు. ఈ విషయాన్ని అనసూయ పోస్ట్ కింద నెటిజన్లు మెన్షన్ చేస్తున్నారు. అనసూయతో పాటు anchor sreemukhi కూడా సందడి చేసింది. తన బ్రదర్ mukku avinash తో పాటు sreemukhi మ్యాచ్ చూసేందుకు వచ్చింది. అక్కడ తీసుకున్న ఫోటోలను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. అలాగే మరో anchor varshini కూడా ఎప్పటిలాగానే మ్యాచ్ చూడడానికి వచ్చింది. ఈ ఐపీఎల్లో ఉప్పల్లో జరిగిన ప్రతి మ్యాచ్లో varshini వచ్చింది. మరో బ్యూటీ కుచితా కల్లపు కూడా ఈ మ్యాచ్ను వీక్షించింది. అయితే గ్యాలరీలో కూర్చున్న ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. మొత్తానికి ఓన్ గ్రౌండ్లో కీలక మ్యాచ్లో సత్తా చాటింది సన్‌రైజర్స్. ఈ విజయంతో ప్లే ఆఫ్ అవకాశాలను మెరుగుపరుచుకుంది. ప్రస్తుతానికి పాయింట్స్ టేబుల్లో సన్‌రైజర్స్ నాలుగో స్థానంలో ఉంది.